లక్ష్మి జయదేవ్తో రేపు నా పుట్టినరోజు మామయ్య గారు, అందుకే ఉదయాన్నే గుడికి వెళ్ళొస్తానని చెప్పి అంటూ ఉండగా అప్పుడు జయదేవ్, అమ్మ లక్ష్మి రేపు నీ పుట్టినరోజా, అయితే నీ పుట్టినరోజునే ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి ఏమో, వద్దు మామయ్య గారు, నేను ప్రస్తుతం ఇంట్లో వాళ్ళకి పరాయి మనిషినే కదా, పరాయి మనిషి పుట్టినరోజును పండగలా జరుపుకోవాలని ఎవరైనా అనుకుంటారా, అందుకే ఏమీ వద్దు, మీరు నా పుట్టినరోజు అన్న విషయం ఎవరికి చెప్పకండి మిస్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి మిత్ర లక్ష్మి మాటలు వింటాడు. వినేసి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు మనీష ఏమో దేవయానితో, ఆంటీ లక్ష్మిని దెబ్బ కొట్టడానికి ఖచ్చితంగా మనకు ఏదో ఒక అవకాశం లభిస్తుంది, సమయం చూసి ఆ లక్ష్మిని కోలుకోలేని దెబ్బ కొడతాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడు దేవయానేమో ఇటు చూస్తేనేమో మెల్లగా ఇంట్లో వాళ్ళందరూ కూడా లక్ష్మి వైపు మళ్ళీపోతున్నారు. నువ్వేమో టెన్షన్ పడకుండా సమయం వచ్చినప్పుడు దెబ్బ కొడతానని అంటున్నావు, ఏం చేస్తావో ఏంటో మనీషా, నిన్ను చూస్తుంటేనే నాకు బాధగా ఉంది. మిత్ర మెల్లమెల్లగా లక్ష్మి వైపు మల్లుతున్నాడు. లక్ష్మి సొంతమైపోతే అప్పుడు నువ్వు చేయడానికి ఏమీ లేదు, అందుకే ఏదైనా చేయదలుచుకుంటే త్వరగా చెయ్యి అని చెప్పి దేవయాని మనీషకు చెప్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి గుడికి వెళ్తుంది. లక్ష్మి గుడికి వెళ్ళగానే మిత్ర కూడా ఉదయాన్నే లేచి ఇంట్లో డెకరేషన్ మొదలు పెడతాడు. ఇక మనీషతో పాటు అరవింద వాళ్ళు కూడా హాల్లోకి చేరుకొని, ఏంటి మిత్ర, ఏంటి ఇంత ఉదయాన్నే లేచి ఇంత హడావిడి చేస్తున్నావు, డెకరేషన్ ఏంటి, ఈరోజు ఎవరిదైనా పుట్టినరోజా అని చెప్పి, నా పుట్టినరోజు కాదు, మీ నాన్నగారిది కాదు, మరి ఇంకెవరి పుట్టినరోజు, ఈరోజు ఎవరి పుట్టినరోజు లేదు కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్రం ఈరోజు లక్ష్మి పుట్టినరోజు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో అరవిందతో పాటు మనీష కూడా షాక్ అవుతుంది. What is this మిత్ర, అసలు మిత్ర లక్ష్మి పుట్టినరోజు అయితే నువ్వు సెలబ్రేట్ చేయడం ఏంటి, కొత్తగా ఏంటి అలవాటు అని చెప్పేసి మనీష అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ మధ్యలో కల్పించుకొని వాడి భార్య పుట్టినరోజు వాడు సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాడు, అందులో తప్పేముంది మనీషా, లక్ష్మీ మిత్రల పెళ్ళైన తర్వాత ఇది లక్ష్మి జరుపుకోబోతున్న మొదటి పుట్టినరోజు, అందుకే మిత్ర అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారేమో అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు దేవయాని కూడా, ఏంటి మిత్ర ఇదంతా, లక్ష్మికి నువ్వు విడాకులు ఇవ్వాలనుకున్నావు, అటువంటప్పుడు మరి లక్ష్మి పుట్టినరోజును ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, నేను లక్ష్మి ఫ్యూచర్లో విడాకులు తీసుకోవచ్చు, కానీ ప్రస్తుతం అయితే లక్ష్మి ఈ ఇంట్లో మనిషే కదా పిన్ని, ఈ ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే మనం ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అందుకే ఈరోజు నేను లక్ష్మి కూడా బటన్ సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటుంటారు. ఇక దాంతో దేవయాని ఏమో మనసులో ఈ మిత్ర రోజు రోజుకి ఇంత మార్పు పడుతున్నాడేంటి, అసలు ఆ లక్ష్మి మిత్ర అందరికీ ఏమో మందు పెట్టింది, అందుకే వీళ్ళందరూ మెల్లగా లక్ష్మి వైపు మళ్ళుతున్నారని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మనీష కూడా ఇదంతా చూస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏమి మాట్లాడినా సరే జయదేవ్ అంకుల్ మిత్ర ఎవరు కూడా నా మాట వినరు. నేను ఇంకా ఇంకా వీళ్ళని విలన్ అవుతాను. ఈరోజు మిత్ర తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నట్టు కదా, ఇప్పుడు ఈ పుట్టినరోజు నాడే లక్ష్మికి మర్చిపోలేని గిఫ్ట్ అయితే ఇస్తాను, ఊహించని షాక్ అయితే ఇస్తాను. తనే భాగ్యలక్ష్మి అనే విషయాన్ని అందరి ముందు ఈరోజు నేను బయట పెడతాను అని చెప్పేసి మనీష మనసులోనే అనుకుంటుంది. కాసేపటి తర్వాత లక్ష్మి గుడి నుంచి వస్తుంది. అప్పుడు అక్కడ అంత అడవిడిగా ఉండడంతో ఇదేంటి అందరూ హాల్లో ఉన్నారేంటి, ఏం జరుగుతుంది అక్కడ అని మనసులో అనుకుంటూ మెల్లగా హాల్లోకి వస్తుంది. ఇక జయదేవు లక్ష్మిని చూడగానే ఆనందంతో many more happy returns of the day Lakshmi, చూసావా ఈరోజు నీ పుట్టినరోజు అని తెలిసి మిత్ర ఎంతగానో గ్రాండ్గా అరేంజ్మెంట్ చేశాడు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మికి దగ్గరగా వచ్చి many more happy returns of the day Lakshmi అని చెప్పేసి సెకండ్ ఇస్తాడు. లక్ష్మి thanks మిత్ర గారు అంటూ మిత్రకి thanks చెప్తుంది. ఆ తర్వాత మిత్ర వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఈరోజు నా పుట్టినరోజు అన్న విషయం మీకు ఎలా తెలిసిపోయిన గారు, మామయ్య గారు మీరేమైనా చెప్పారా అంటూ జయదేవ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు జయదేవ్ లేదమ్మా, ఇంకా ఇంతలో నా ప్రమేయం ఏమీ లేదు, మిత్రకి నేను ఏమీ చెప్పలేదని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక మిత్ర నేను తెలుసుకున్నాను లక్ష్మి, రాత్రి నువ్వు డాడీతో మాట్లాడడం అన్నీ విన్నాను, నువ్వు సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పేసి ఉదయం నీకు గుడికెళ్ళగానే ఇంట్లో నేను అరేంజ్మెంట్ చేశాను అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటే లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత సంజన, వివేక్, బామ్మ వీళ్ళందరూ వచ్చేసి లక్ష్మికి విషెస్ చెప్తారు. ఇక అరవింద కూడా లక్ష్మికి విషెస్ చెప్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి చాలా ఆనందంగా ఉంటుంది. మనీషా ఏమో లక్ష్మి వైపు చూస్తూ ఏంటి లక్ష్మి ఈరోజు నీ పుట్టినరోజని మిత్ర మీ పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంటున్నాడని పొంగిపోతున్నావు కదా, అంతే పొంగిపో, నీ ఆనందం ఎక్కువసేపు ఉండదులే, ఎందుకంటే ఈరోజు నీ గుట్టు రట్టయిపోతుంది కదా అని చెప్పేసి ఇక అందరు విషెస్ చెప్పేస్తున్న తర్వాత మనీషా లక్ష్మికి దగ్గరగా వచ్చేసి many more happy returns of the day Lakshmi అంటూ తనకి విషెస్ చెప్పిన తర్వాత నీ గుండెని గట్టిగా పట్టుకో లక్ష్మి, జారి పడిపోగలరు. అలాగే నేను ఇచ్చే షాక్కి నీ గుండె మెల్ట్ అయినా మెల్ట్ అయిపోగలదు అని చెప్పేసి మనీష లక్ష్మితో అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మిలో కంగారు మొదలవుతుంది. రా లక్ష్మీరా, కేక్ కట్ చేద్దాం రా అని చెప్పేసి మిత్ర లక్ష్మితో పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో మనీష అప్పుడే మిత్ర, నేను లక్ష్మికి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆ సర్ప్రైజ్ ఏంటో అందరూ చూసిన తర్వాత అప్పుడు కేక్ కట్ చేపిద్దాం అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు మనీష ఏం చెప్పబోతుంది అని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఇప్పుడు లక్ష్మి కోసం స్పెషల్గా ఒక వీడియోను ప్లే చేయబోతున్నాను అంటూ అందరు చూడండి అని మనీష టీవీలో భాగ్యలక్ష్మి వీడియోను ప్లే చేస్తూ ఉంటుంది. ఇక అందులో భాగ్యలక్ష్మి ఆటల్లో ఒక చోట దిగడం, అదే బ్యాగ్ తీసుకొని లక్ష్మి లోపల నుండి బయటకి రావడం, ఇదంతా చూసిన ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. చూశారు కదా, ఇన్ని రోజులు భాగ్యలక్ష్మిగా లక్ష్మి పర్ఫార్మెన్స్ అదిరిపోయింది కదా, మనందరినీ ఎంత చక్కగా మోసం చేస్తూ వచ్చింది కదా అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇదంతా, ఇన్ని రోజులుగా మమ్మల్ని ఇంత మోసం చేస్తావా అని చెప్పి అరవింద లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. దేవయాని ఏమో అరవిందతో, నేను మొదటి నుండి నీకు చెప్తూనే ఉన్నాను కదా, అసలు ఈ లక్ష్మి మీద నాకు ఎప్పటి నుండో అనుమానం ఉంది. నువ్వు మిత్రకి ఈ లక్ష్మిని దూరంగా పెట్టమని చెప్పని అన్నాను కదా, కావాలనే మారువేషంలో ఆఫీసులో జాయిన్ అయింది. మళ్ళీ మన కుటుంబం మీద ఏదో కుట్ర చేయాలని ఇదంతా చేస్తుంది. మారువేషంలో ఆఫీస్లో జాయిన్ అయ్యి మన కంపెనీలను కూడా పతనం చేయాలని చూస్తుంది అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ దేవయానిని నోరు మూయిస్తూ, ఇక చాలు ఆపుతావా దేవయాని, లక్ష్మి భాగ్యలక్ష్మిలాగా ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత తన వల్ల ఎన్ని ప్రాజెక్ట్స్ వచ్చాయో అని మనందరికీ తెలుసు. అటువంటిది మనము లక్ష్మిని ఎందుకు మన కంపెనీ పతనాన్ని కోరుకుంటుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, మరి అలాంటప్పుడు ఇలా మారువేషంలో దొంగచాటుగా ఆఫీసులో జాయిన్ అవ్వాల్సిన అవసరం ఏముంది బావగారు అని చెప్పి ఎందుకు తనలా జాయిన్ అవ్వాల్సి వచ్చిందో లక్ష్మి నోటితోనే చెప్పమని అండినంటూ దేవయాని జయదేవ్తో అంటూ ఉంటుంది. చెప్పు లక్ష్మి, అసలు నువ్వు ఎందుకు మారువేషంలో కంపెనీలో జాయిన్ అయ్యావు అని చెప్పి అరవింద లక్ష్మిని నిలదీస్తూ ఉంటే ఇక మిత్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతావు. ఇక ఉన్నట్టుండి ఈ లక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. లక్ష్మి కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో అప్పుడు మనీషా ఏమో, చూసావా ఆంటీ, మనమంతా కలిసి నిలదీస్తూ ఉంటే లక్ష్మి మరొక కొత్త నాటకం మొదలుపెట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది.
లక్ష్మి కళ్ళు తిరిగి కింద పడిపోగానే మిత్ర పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి లక్ష్మి అంటూ తనని పిలుస్తూ ఉంటాడు. కావాలని లక్ష్మి అని నాటకాలు ఆడుతుంది మిత్ర అని చెప్పి మనీషా లక్ష్మి మీద వేస్తూ ఉంటే will you stop it Manisha అంటూ మిత్ర మనీషా మీద గట్టిగా అరుస్తాడు. ఎందుకు అనవసరంగా తన మీద నిందలు వేస్తున్నావు? లక్ష్మి భాగ్యలక్ష్మి ఇద్దరు ఒకరే అన్న విషయం నాకు ఇప్పుడే తెలుసని మిత్ర అనగానే మనీషాతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. భాగ్యలక్ష్మి స్విమ్మింగ్ పూల్లో పడిపోయిన రోజు తన మెడలో ఉన్న తాళి బయటపడింది. ఆ రోజే తను లక్ష్మి అన్న విషయం నాకు అర్థమైంది. కానీ తను ఎందుకు ఆఫీస్లో జాయిన్ అయిందో తెలుసుకోవడం కోసం ఇప్పటి వరకు నేను తనని కూడా ఆ విషయం గురించి ఎప్పుడు అడగలేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర మాటలు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత లక్ష్మికి ఎంతసేపు అయినా స్పృహ రాకపోవడంతో జయదేవ్ మిత్రతో, నాన్న మిత్ర డాక్టర్కి ఫోన్ చేయనానా అని చెప్పి అంటూ ఉంటే మిత్ర డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేస్తూ ఉన్న తర్వాత ఈ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్, సరైన ఆహారం తీసుకోకపోవడంతో ఇలా కళ్ళు తిరిగాయి. ఇక మీదటైనా ఈ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి, అప్పుడే తనతో పాటు కడుపులో ఉన్న బిడ్డ కూడా ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి డాక్టర్ అనడంతో ఇక అప్పుడు అసలు లక్ష్మి ప్రెగ్నెంట్ అలా అయిందా అని చెప్పి మనీషాతో పాటు అరవింద దేవయాని కూడా షాక్ అవుతుంటారు. ఇక మిత్ర ఏమో టర్కీలో జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటాడు. పారిస్ ప్రమాదం నుండి లక్ష్మి మిత్రను కాపాడిన తర్వాత ఆ రోజు రాత్రి టర్కీలో చివరి రోజు కావడంతో అందరు కలిసి పబ్బుకెళ్తారు. ఆ రోజు భాగ్యలక్ష్మి మిత్ర దగ్గర పడుతున్న కోపంతో మనీష లక్ష్మి తాగే కూల్ డ్రింక్లో మందు కలుపుతుంది. ఇక అలాగే ఆ రోజు రాత్రి మనీష మిత్ర కూడా ఫుల్గా తాగేస్తారు. ఇక అలా తాగిన మైకంలో లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా ఒకరవుతారు. ఇక ఆ రోజుని గుర్తు చేసుకొని మిత్ర చాలా బాధపడతాడు. సారీ లక్ష్మి, ఇదంతా నా వల్లే జరిగింది. ఆ రోజు నేను తాగేసి ఉండడం వల్ల ఈ తప్పు జరిగిపోయింది అని చెప్పి నేను చేసిన తప్పుకి నీ కడుపులో ఉన్న నా బిడ్డ బాధపడడానికి వీల్లేదు, ఇక మీదట నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి మిత్ర మనసులో అనుకుంటాడు. తర్వాత డాక్టర్తో ఇక మీదట మేమంతా కూడా లక్ష్మిని జాగ్రత్తగా చూసుకుంటాం డాక్టర్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక మనీష షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి మిత్ర, అసలు లక్ష్మి కడుపులో ఉన్న బిడ్డకు ఎవరు తండ్రి ఏంటో తెలియదు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర మనీష చంప పగలగొడతాడు లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడుతూ. లక్ష్మి కడుపులో ఉన్న బిడ్డకు తండ్రిని నేనే అని చెప్పి టర్కీలో జరిగిందంతా కూడా మిత్ర ఇంట్లో వాళ్ళందరికీ కూడా వివరిస్తాడు. ఇక మిత్ర మాటలు విని జయదేవ్ చాలా సంతోషిస్తూ ఉంటాడు. దేవుడా, వీళ్ళిద్దరిని కలపడానికి నువ్వే ఇదంతా చేశావా అని చెప్పి జయదేవ్ ఆనందపడిపోతూ ఉంటే అరవింద మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది.